మొదటి అధికరణము అధ్యాయం 21 గురించి తెలుసుకుని ప్రకరణం 18 రాజు ఆత్మ లక్షణము. శయ్య నుండి లేవగానే మొదటి కక్షలో ధనుర్ధారిణులకు స్త్రీలు, రెండవ కక్షలో కంచుకములను పాగాలను ధరించిన నపుంసకులకు భృత్యులు, మూడవ కక్షలో గూనివాండ్రు, పొట్టివాండ్రు, కిరాతులు, నాలుగవ దానిలో మంత్రులు, బంధువులు, శస్త్రధారులుగా దౌవారికులు రాజునకు స్వాగతం చెప్పవలెను. తండ్రి తాతల నుండి సేవలో ఉన్నవారిని, దగ్గర బంధుత్వము గలవారిని, సుశిక్షితులను, అనురక్తులను, కాశీ సమర్థులను ఆసన్న భృత్యులుగా నియమించవలెను. తన చేతి మీదుగా నర్ధమాంసములు పొందియుండునట్టి అన్య దేశీయులను స్వదేశీయుల నుండైనా తన శిక్షించబడి తిరిగి నౌకరిలో చేర్చుకున్న వారిని ఆసన్న భృత్యులకు నియమించరాదు. ప్రాసాద సైనికులు ప్రభువును అంతఃపురమును రక్షించవలెను. వంట వాండ్ర పెద్ద బహుళ రుచికరములగు వంటకములను రహస్య ప్రదేశమందు వండించవలెను. రాజు వాటిని మొదట అగ్నికి పక్షులకు బలిదానం చేసి తర్వాత భుజించవలెను. అగ్ని జ్వాలలను పొగలోని నీలి రంగు అగ్నిలో చిటపట శబ్దము, పక్షులు చనిపోవుట విషయక్తమగు వంటకములను లక్షణములు. అన్నపు ఆవిరికి నెమలి కంఠ రంగు వేగముగా చల్లారిపోవుట, రుచిహీనమైన వెలబెట్టపోవుట, నీళ్లతో కలిసి ఉండుట, మెత్తబడకుండుట, కాయగూరలతో చేయబడిన వంటకములను నుండుట, ఎండిపోయినట్లు కనబడుట, పొయ్యి నుండి దించిన తరువాత కూడా కుతకుతలాడుతుండుట, నల్లబడుట, నురుగు కట్టుట, విరిగిపోవుట, వాసనను స్పర్శను రుచిని కోల్పోవుట, ద్రవ పదార్థములోని మూలముల కంటే రంగు ఎక్కువగానో తక్కువగానో ఉండుట, నురుగు ఎక్కువగా అంచులలో ఊర్ధ్వరేఖలు కనిపించుట, రసములకు మధ్య నీలిరేఖ, పాలకు మధ్య ఎరుపు, మద్యము జలముల మధ్య నలుపు, పెరుగు మధ్య మరింత నలుపు, నీటితో కూడిన వంటకములు వేగముగా కాంతిని కోల్పోవుట, ఎక్కువగా ఉడికినట్లు కనబడుట, ఉడికించునప్పుడు గట్టి నీలి రంగు కలిగి ఉండుట. ఉరుగు వంటకములను ముక్కలైపోవుట, రంగును పోగొట్టుకొనుట, కఠిన పదార్థములు మృదుత్వమును, మృదు పదార్థములకు కాఠిన్యము, వాటి సమీపమందు క్షుద్ర ప్రాణుల మరణము, తివాసీల పైన తెరలపైనను గుండ్రపు మచ్చలు, వీటిలోని నూలు ఉన్ని రోమములు విడిపోవుట, లోహ మణీయములగు పాత్రములు మట్టితో పూసినట్లుగా పడుట, నునుపుగా రంగు బరువును కాంతిని స్పర్శను కోల్పోవుట, ఇవి విషయక్తములగు వివిధ పదార్థములను లక్ష్యములు.
శుష్కించి నల్లబడిన ముఖము, సహించుచు మాట్లాడుట, అతి మాత్రమగు చెమట ఆవులింతలు బయటపడి ఉండుట, తప్పటడుగులు అటు ఇటు చూచుచూ మాట్లాడుట, పనులయందు దిగులు చూపుట, నెమ్మదిగా కూర్చుండలేకపోవుట ఇవి విషప్రయోగము చేసిన వాని లక్షణములు. కావున విషవైద్య ప్రవీణులు వైద్యులు ప్రభువు సమక్షమునందు ఉండవలెను. వైద్యుడు ఔషధము నుండి రుచి చూచి శబ్దమైనట్లు తేలిన ఔషధమును తీసుకొని ముందుగా దానిని వంటవాని చేతను, మందులు నూరువాని చేతను తినిపించి తాను కూడా మరి ఒక పర్యాయము రుచి చూచి రాజునకీయవలెను. పానపానీయములలో విషములను తీసుకొనవలసిన ముందు జాగ్రత్తలను దీని నుండి గ్రహించవలెను. మంగళ్ళు నౌకర్లు ముందుగా స్నానం చేసి తమ వస్త్రములను చేతులను శుభ్రపరచుకొని అంతఃపురం రక్షణ నుండి రుద్రవేసిన వస్తువులను తీసుకుని రాజునకు పరిచర్య చేయవలెను. శుచివులను నిర్ణయించబడిన దాసీజనము స్నానం చేయించువారగును, వడలు పట్టువారగును, పడకలు వేయువారగును, చాకర్లగును, పుష్పమాలాకారులగును పనిచేయవలెను. లేదా వారి పర్యవేక్షణలో కళాకారులితరులు వాటిని చేయవచ్చు. వారు వస్త్రములను పుష్పములను మొదట తమ కండ్లకద్దుకొని తరువాత రాజునకు ఇయ్యవలెను. స్నాన తైలములను, చూర్ణములను, వస్త్రములను, సుగంధ ద్రవ్యములను తమ రొమ్ములకు చేతులకు అద్దుకొని రాజుకు ఇవ్వవలెను. ఇతరుల నుండి గ్రహింపబడిన వస్తువులన్నింటి విషయమును ఈ నియమములను పాటించవలెనని గ్రహించవలెను. ఆయుధములు అగ్ని.